సారథి గారు, నేను సింగర్గా పైకొస్తానంటారా?
మీది మెలోడియస్ వాయిస్. ఒక్క ఆరు నెలలు స్టేజ్ మీద ప్రోగ్రెస్ ఇచ్చారంటే చాలు, మిమ్మల్ని మెడ్రాస్ తీసుకెళ్లి ఇళయరాజాకి పరిచయం చేస్తాను.
మీకు ఇళయరాజా అంత బాగా తెలుసా?
తెలిసేదే ఉందండి, వెళ్ళి కాలమే పడిపోవడమే.
రై, ఇందులోంచి ఒక చీటీ తీరా.
ఏమిటది?
మేము ముగ్గురం లాటరీ వేసుకున్నాను రా.
ఎందుకురా?
నువ్వు ముందు తీరా, తర్వాత చెప్తాను. వద్దులేరా.
నేను ఎప్పుడో చెప్పాను, పాటగాడు పాటగాడే, పక్క వాయిద్యం పక్క వాయిద్యమే అని. వస్తాను రా.
వస్తాను.
ఏంటి వీళ్ళు పొద్దుటి నుంచి పిచ్చెక్కినట్టు తిరుగుతున్నారు? ఏం ప్యాసింజర్లయ్యా మీరు? ఇంకెంతసేపు తిరగాలి? నాకు ఆకలిస్తుంది.
మాకు ఆకలిస్తుంది, ఇంకా రెండు బాక్సులు డెలివరీ ఇవ్వాలి. పద.
ఏమయ్యా, ఆటోలో సరుకు తెస్తుంటే మొన్ననే పోలీసులు పట్టుకున్నారు కదా, మళ్ళీ అమ్మాయి ఆటోలు ఎందుకు తెచ్చారు?
అది కాదయ్యా, నేను చక్రపాణి దగ్గర పనిచేస్తున్నట్టు ఈ అమ్మాయికి తెలియదు. అయినా ఇప్పుడు మేము ప్యాసింజర్ టైపులో సరుకు చేరేస్తున్నాం. నువ్వేం కంగారు పడద్దు, వస్తాం. పద.
ఆగండి, ఏదేదో తీసుకెళ్తున్నారు, ఏదేదో తీసుకొస్తున్నారు. మీ పద్ధతి చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. నా డబ్బు నాకు పారేసి వేరే ఆటో చూసుకోండి. ఇది చాలా పవిత్రమైన ఆటో.
ఏయ్, ఊరికనే వస్తున్నావా? డబ్బులు ఇస్తున్నాగా.
ఇచ్చావులేవయ్యా బోర్డు డబ్బులు.
ఏయ్, మళ్ళీ నోరు తెరిచావంటే కోసేస్తా, మూసుకోరెళ్ళు.
నీ చేతిలో కత్తి ఉంటే నా చేతిలో ఆటో ఉందిరా, ఇప్పుడు చూపిస్తాను.
ఈ బ్రౌన్ షుగర్ స్మగ్లింగ్ కోసం పొద్దు నుంచి నా ఆట ఆడుకున్నారా?
ఎస్ఐ గారు, వీళ్ళని అరెస్ట్ చేయండి.
Welcome welcome to commissioner's office. <laughs> నీ పేరేమిటి తల్లి?
జ్యోతి.
జ్యోతి, అందుకే వెలిగిపోతున్నావు. గుడ్.
అసలు నన్ను ఎందుకు పిలిపించారు సార్?
చూడమ్మా, పోలీసు అంటే యూనిఫామ్లో ఉన్న సివిలియన్ అని అందరికీ తెలుసు. కానీ సివిలియన్ కూడా యూనిఫామ్లో లేని పోలీసు అని నువ్వు నిరూపించావు. మా డిపార్ట్మెంట్ తరఫున నిన్ను మెచ్చుకుని నీకు అవార్డు ఇమ్మని గవర్నమెంట్కి రికమెండ్ చేయబోతున్నాను.
నాకు అవార్డు వద్దు, ఆవకాయ వద్దు. నా ఆటో తుక్కు తుక్కు అయిపోయింది. రిపేర్కి ఐదు వేలనా ఇప్పించండి.
<laughs> గవర్నమెంట్ వ్యవహారం కదా, కొంచెం లేట్ అవుతుంది. ఎనీవే, నీ కబురు చేస్తాం.
కబురు చేస్తారా? అయ్యో, మా ఓనర్కి ఏం చెప్పాలి?
అయ్యి బాబోయ్ బాబాయ్, అదేంటి బస్సు ఆటో ఆకాశంలో వచ్చేస్తున్నా?
ఆటో ఆకాశంలో రావడం ఏంట్రా, ఎవరో మోసుకెళ్తున్నారు. నా ఆటో, నా ఆటో, నా ఆటోకి ఏమైంది?
యాక్సిడెంట్ అయింది, కొంచెంలో చచ్చిపోవాల్సిన దాన్ని ఇదిగో దీంతో ఆగిపోయింది.
అందుకే ఆడదానికి ఆటో ఇవ్వద్దు మొగడా అన్నాను.
అది గొడవ వదిలేరా, ఇప్పుడు నా ఆటో నష్టం ఎవరు భరిస్తారు?
నా ప్రాణం కన్నా నీ ఆటో ఎక్కువ. నా జీవితం నాశనం అయిపోయింది నాయనోయ్. నాకు ఇక జీవితంలో పెళ్లి కాదు దేవుడు.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
కనీసం యాభై వేలైనా ఇస్తే ఇక మీ జోలికి రాదు.
ఏడాది వరకు.
యాభై వేల చెట్ల కాస్తున్నాయా డబ్బులు?
మా కాళ్ళు మాత్రం చెట్ల కాస్తున్నాయా?
పోన్లే అన్నయ్య, పాపం కాలు బాగయ్యే వరకు నెలకు వెయ్యి రెండు వేలు ఇవ్వచ్చుగా.
నేనివ్వను.
అత్తయ్యా,
ఇది అన్యాయం. అమ్మా జ్యోతి, మేమంతా నీలో ఉన్నాం. మనం వెంటనే ఒక యూనియన్ మొదలెడదాం.
ఇన్క్విలాబ్ ఇన్క్విలాబ్ జిందాబాద్, ఇన్క్విలాబ్ జిందాబాద్,
జిందాబాద్,
అమ్మ, నా దెబ్బ తిప్పి నాకే కొడతావా?
ఇన్క్విలాబ్.
సరేనయ్యా, నెలకి రెండు వేలు ఇస్తాను.